Chevrolet Beat L S model two thousand seventeen petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే మనం రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక కార్ వచ్చేసి ఈ కార్ వచ్చేసి హైదరాబాద్, సెకండ్ కార్ వచ్చేసి మంచిర్యాల నుండి. బట్ పోతే ఫస్ట్ కార్ అయితే చూడొచ్చు, Chevrolet Beat L S model two thousand seventeen single owner car అన్న. Only forty nine thousand kilometers మాత్రమే రన్ అయింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు, ఓకేనా. Company paint, total non accident. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Only forty nine thousand kilometers మాత్రమే రన్ అయిందన్న. Two thousand seventeen two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉంది, సింగిల్ ఓనర్ కారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని టూ ల్యాక్ సిక్స్టీ అన్నారు. మనమైతే two lakh forty five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Single owner car, showroom track ఉంది, ఫార్టీ నైన్ థౌసండ్. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, టోటల్ షోరూమ్ లెవెల్లో ఉంది కాబట్టి మనమైతే పెడుతున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మూవ్ కాండి, లేదంటే లైట్ తీసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఫార్టీ నైన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. చెర్వోలెట్ బీట్ ఎల్ఎస్ మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. కార్ అయితే Chevrolet Beat L S model two thousand seventeen single owner car, petrol version car, ఓకేనా. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి. Showroom track vehicle, single owner car, reading కూడా తక్కువ తిరిగింది కాబట్టి మనం అయితే అప్లోడ్ చేస్తున్నాం. టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్, దాంట్లో తగ్గింపు ఉందన్న. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ఇది, ఓకేనా. బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు Tata IINDIGO L S model two thousand ten diesel version. ఈ కార్ని మంచిర్యాల, తెలంగాణ స్టేట్ మంచిర్యాల డిస్టిక్ తాండూరు, ఐబీ తాండూరు నుండి పెట్టిరు. Power steering, front power window, back manual window, A C gas fill చేసుకో అంటున్నారు. Company paint, no one accident. Tyres వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh forty thousand kilometers reading తిరిగింది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉందన్న. కార్ కూడా good condition. Two thousand ten two thousand twenty five eleventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Fancy number double two double three చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని అరవై, యాక్చువల్లీ డెబ్బై ఐదు వేలు చెప్పారు. మనమైతే అరవై తొమ్మిది వేలు పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. లెదర్ సీటింగ్ ఉంది, చూడొచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. Two thousand twenty five eleventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Hundred percent no repairs, ninety nine percent no repairs అంటున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Power steering, front power windows ఉన్నాయి. టాటా ఇండిగో ఎల్ఎస్. బట్ పోతే అరవై తొమ్మిది వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. తెలంగాణ స్టేట్, మంచిర్యాల డిస్టిక్, ఐబీ తాండూరులో ఉంది. Tata IndiGo L S model two thousand ten, two thousand twenty five ending వరకు ఉందన్న. ఓకేనా? చాలా మందికి మనం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లు, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు, కూడా అందరూ తిరగాలి, లో బడ్జెట్లో తక్కువలో అందియాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. చూడండి, కార్ అయితే దీంట్లో ఒకటి హై బడ్జెట్ ఉంది, ఒకటి లో బడ్జెట్ ఉంది. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ మంచిర్యాలలో ఉందన్న, ఓ సారీ హైదరాబాద్లో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెకండ్ కార్ వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ ఐబీ తాండూరులో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Tata IndiGo L S two thousand ten, fancy number double two double three. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ ఐబీ తాండూర్, మంచిర్యాల డిస్టిక్, ఐబీ తాండూరులో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళండి, కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదేలే. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకేం అన్న, కార్ అయితే ఇదే అన్న. రెండు కార్లు అప్లోడ్ చేసినాం. ఒకటి సీరియల్ నెంబర్ వన్, ఒకటి సెకండ్ వచ్చి టూ అని పెట్టండి. వన్ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.